యొక్క జన్మను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను ఆరాధించడానికి వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు శ్రేష్టమైన నామం పేట నా హృదయపూర్వక వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్, అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. అలాగే మీకు happy Christmas. Same to you. సరే, thank you, thank you. సంతోషము. ఇక పిల్లలు, చిన్నోళ్ళు కానీ పిల్లోళ్ళు కానీ ఇక లేకుండా దేవుని మీద, దేవుని వాక్యం మీద శ్రద్ధ పెట్టి, ప్రభు ఆటంకం లేదు. సైతానుడు ఎన్నో ఆటంకాలు చేయాలని ప్రయత్నం చేసినా అవి జరగకుండా దేవుడు సహాయం చేస్తూ వచ్చాడు. ఆరంభము నుండి ముగింపు వరకు ప్రతి చోట కూడా దేవుడు సహాయపడుతూ, అలాగే ఆ కుటుంబాలు కూడా దీవించబడుతూ వారి గురించి కూడా ప్రార్థన చేయడానికి ప్రభువు సహాయం చేస్తూ వచ్చాడు. బయట ఎన్నో మీటింగ్స్ ఉన్నా వాటన్నిటి పక్కన పెట్టి చాలామంది పిలిచారు, రావాలయ్యా మీరు రావాలి రావాలని. లేదు, మా సంఘంలో మొట్టమొదటిగా నేను ఉండాలి, ఈ నెలంతా మా సంఘంలో ఉన్న వారికి కేటాయిస్తున్నా నేను. దేవుని చిత్తమైతే నెక్స్ట్ సంవత్సరం నుంచి మీ దగ్గరికి వస్తాను, నెక్స్ట్ జనవరి నుంచి. ఈ నెల మాత్రము నేను ప్రతి చోట ఉండాలని చెప్పడానికి చాలా అహర్నిశలు ప్రయాసపడుతూ వచ్చాం. కాబట్టి అలాగన దేవుడు నడిపిస్తూ సహాయపడుతూ ఇంతవరకు తీసుకొచ్చాడు. పోయిన సంవత్సరం క్రిస్టమస్ నుంచి ఇప్పటి వరకు ఆయన కనికరము వదిలిపెట్టలేదు మనల్ని, ఆయన దయ మనల్ని వదిలిపెట్టలా, ఆయన యొక్క కృప మనల్ని వదిలిపెట్టలేదు. కాబట్టి ఆయన్ను ఆరాధిస్తాం. కృపా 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 కృపా, దేవుడు చూపిన దైవా కృపా, నన్ను వీడని ఎడబాయని, నాతో నడచిన నీ కృపా, నన్ను వీడని ఎడబాయని, నా కృపా కృపా, యేసయ్య చూపిన మహాకృపా, కృపా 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 కృపా, దేవుడు చూపిన దైవా కృపా. సంతోషంగా ఉన్నారు అందరూ? ఉన్నారా? సంతోషంగా ఉన్న వారందరూ ఒకసారి చేతులు చూపించండి. వెరీ గుడ్, సంతోషం. ఈరోజు దేవుడిచ్చిన సమయాన్ని బట్టి ప్రభు యొక్క వాక్యంలోనికి మనం వెళ్తాం. చూడండి, కీర్తన గ్రంథము 107వ అధ్యాయం. కీర్తన గ్రంథం 107వ అధ్యాయం. బైబిల్స్ ఉన్న వారందరూ బైబిల్స్ తీయండి.
అలాగే చదువు వచ్చిన వారందరూ కూడా చదవడానికి, నాకు సహకరించడానికి ప్రయత్నం చేయండి. కీర్తన గ్రంథము 107వ అధ్యాయం, సామ్స్ 107 చాప్టర్ 1, 2, 3 వచనాలను మనము చదువుకుందాం. 1, 2, 3 వచనాలను మనము చదువుకొని దేవుని యొక్క చిత్తములోనికి, దేవుని యొక్క కృపలోనికి వెళ్ళినట్లుగా తీర్మానం చేసుకుందాం. 107 అధ్యాయము 1, 2, 3 వచనాలు. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును. యెహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురు గాక. విరోధి చేతుల నుండి ఆయన విమోచించిన వారును తూర్పు నుండి, పడమట నుండి, ఉత్తరము నుండి, దక్షిణం నుండి నా చూస్తూ వచ్చినాం. దయాళుడు. చివరి వచనంకి వచ్చేసరికి తలపోయడం చూస్తూ ఉన్నాం. అంటే తలపోయడం, ఆలోచించడం. ఈ దినాల్లో చాలామంది ఈ మధ్యకాలంలో ఇతర సంఘాల వాళ్ళు కావచ్చు, అన్యజనులు కావచ్చు, బయటోళ్ళు కావచ్చు, ఏం మాట్లాడుకుంటుంటే బైబిల్లో క్రిస్మస్ పండగ లేదు కదా, మరి ఎందుకు క్రిస్మస్ పండగ చేస్తున్నారు అని అంటారు చాలామంది. బైబిల్లో క్రిస్మస్ పండగ చేయలేదు కదా, ఎవరు చేయలేదు. 30 సంవత్సరాలు ఆయన 30 సంవత్సరాలు ఎవరో ఎక్కడుంటాడో తెలియదు. ఆయన 30 సంవత్సరమున బయట ఆరంభించాడు ఆయన పరిచర్య. పరిచర్య చేయడం ఆరంభించి 3.5 సంవత్సరాలు సేవ చేసిన తర్వాత అద్భుతమైన విధానంలో సేవ జరిగింది. సేవ జరిగిన తర్వాత అప్పటికే క్రైస్తవ సంఘానికి 250 సంవత్సరాలు శ్రమ పొందుతూ ఉన్నారు. క్రిస్మస్ చేసుకుంటే, యేసు ప్రభు జన్మదినం చేసుకునే సమయం ఉంటుందా? ఇంకా ఎవరు చేసుకుంటారో లేదు. కాన్స్టంటీన్ అనే వ్యక్తి రోమా సామ్రాజ్యంలో యేసుక్రీస్తును చంపింది రోమా ప్రజలే, యేసుక్రీస్తును ఈడ్చి కొట్టింది రోమా సైనికులే. చాలా బాధ గురి చేస్తూ వచ్చారు యేసుక్రీస్తు ప్రభువారిని. అయితే రోమా సామ్రాజ్యంలో ఉన్న రాజులు, అధికారులు, ప్రజలు, పెద్దలు, ధనవంతులందరూ కూడా యేసుక్రీస్తును బాధపడడం జరుగుతూ వచ్చింది. జాగ్రత్తగా వినాల వాక్యం, పిల్లలు పెద్దలందరూ. అయితే అప్పటి వరకు అనేకమైన చిత్రహింసలు చేసి ఎక్కడ కనపడితే అక్కడ చంపడం జరుగుతూ వచ్చింది. దేవుడు ఊరుకుంటాడా? ఎవరు చంపాలని, ఎవరు కొట్టాలని, ఎవరు తిట్టాలని, ఎవరు దూషించారో, బైబిల్ని ఎవరు చింపారో, యేసుని ఎవరు కొట్టారో ఆ దేశమే మారడానికి ఒక సమయం వచ్చింది. ఆ దేశమే మారడానికి ఒక సమయం ఆరంభమైంది.
ఈరోజు చాలామందికి యేసుక్రీస్తు అంటే ఏదో చిన్న చూపు, ఏదో ఒక రకమైన భావన, వాళ్ళే మారుతారు. ఇక్కడ ఉన్న నీవు నేను కూడా ఒకప్పుడు యేసుక్రీస్తుని ద్వేషించిన వ్యక్తులమే. యేసుక్రీస్తుని ఒకప్పుడు మనము బాధ పెట్టిన వ్యక్తులమే. వారే మారుతూ వచ్చారు. నేను కూడా బైబిల్ని మా తల్లిదండ్రులు యేసుక్రీస్తు నమ్ముకున్న తర్వాత కూడా నేను ఆ బెంగళూరులో చదవడానికి వెళ్ళినప్పుడు యేసుక్రీస్తు లేడు, దేవుడు లేడని ఈ బైబిల్ని పట్టుకుని ఇసిరేసిన, ఇట్లా యేసు ప్రభు నాకు అవసరం లేదని చెప్పి ఇసిరేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. బైబిల్ పేపర్లు కూడా ఎన్నో సందర్భాల్లో నేను చింపడం జరుగుతూ వచ్చింది, యేసుక్రీస్తు లేడు అని. కానీ ఏ యేసుక్రీస్తు లేడన్నానో, ఏ దేవుడు లేడన్నానో ఆ దేవుణ్ణి ప్రకటించే కృప ఇచ్చాడు. Praise the lord. ఆ దేవుణ్ణి ప్రకటించే కృప, ఈ ధన్యత ఈరోజు నాకు ఇచ్చాడు. ఆ దినాల్లో కూడా రోమా ప్రభుత్వము, రోమా ప్రజలు అలా దేవుడు కాన్స్టంటిన్ చక్రవర్తి అంటారు అతని పేరు. కాన్స్టంటిన్ అనే చక్రవర్తి యేసుక్రీస్తు లేడు, దేవుడు లేడని చెప్పి బాధ పెడుతున్నా అనే ఆమె యేసుక్రీస్తు నమ్ముకుంది. యేసుక్రీస్తు నమ్ముకున్న తర్వాత యుద్ధానికి పోతుంటే రోమా అధిపతి కాన్స్టంటిన్ ఎప్పుడు పోయినా యుద్ధంలో జయం పొందుతున్నాడు. అపజయం ఎప్పుడు వచ్చినా కూడా ఇంటికి ఉసూరుమని వస్తూ ఉన్నాడు. ఏం అర్థం కావట్లా. వాళ్ళ అమ్మన్నది, నానా నువ్వు యేసు ప్రభును బాధ పెడుతూ క్రైస్తవులను తిడుతూ వాళ్ళని బాధ పెడుతూ ఉన్నావు కాదయ్యా, ఒక్కసారి నువ్వు ప్రార్థన చేసుకో, ఒక్కసారి నువ్వు ప్రార్థన చేసుకో, నేను ఇస్తున్న ఈ జెండా సిలువ జెండా, ఈ సిలువ జెండా పెట్టుకుని ముందెళ్ళు అంటే, అమ్మా నేను ఇప్పటి వరకు అందరినీ బాధ పెట్టి నేను పెట్టుకోలేను, ఆ సిలువ గుర్తును కానీ ఆ జెండా నేను పెట్టుకోలేను అన్నాడు. సరేరా, ఏం పెట్టుకోవద్దు, నువ్వు ప్రార్థన చేయి, నేను ప్రార్థన చేస్తా నీకు, నువ్వు కూడా మనసులో ప్రార్థన చేసుకో, బయలుదేరన్నాడు. మనసులో ప్రార్థన చేసుకుని బయలుదేరి వెళ్తుంటే సైన్యమంతా అక్కడ ఉంది, విస్తారమైన సైన్యము. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిన తర్వాత వెళ్ళి ఆ ప్రాంతాన్ని ఓడించి జయోత్సవంతో బయటకు వస్తూ ఉంటే అప్పుడు అనిపించింది ఆయనకు, ఎస్ యేసు ప్రభు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు అని అప్పుడు తీర్మానం చేసుకుని ఇక ఎప్పుడు వెళ్ళినా కూడా ఆ యొక్క శిలువ జెండాను పట్టుకుని మా యొక్క శిలువకు గుర్తు ఇది, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ధైర్యం ఇదని చెప్పి శిలువను ముందు పెట్టుకుని ఆరాధించడం స్టార్ట్ చేశాడు. అప్పటి నుంచి జయం వచ్చింది. అప్పటి నుంచి ఎవరెవరు క్రైస్తవులు బాధ పెట్టారో, తిట్టాలనుకున్నారో అప్పటి నుంచి దేవుని సేవకులైన వారందరికీ, క్రైస్తవులైనందరికీ పెద్ద పెద్ద ఇల్లులు ఇచ్చేసాడు. అయ్యా ఉండండి మీరు ఇళ్ళల్లో, ఇప్పటికి బాధ పెట్టాం మేము. అట్లనే క్రైస్తవ దేశం, క్రైస్తవ జనాలు ఉన్నారంటే అది రోము. ఇట పంచి ఈరోజు ఒక ప్రాంతం కాదు, ఒక దేశం కాదు, ఒక రాష్ట్రం కాదు. స్కూళ్ళల్లో చేస్తున్నారు క్రిస్మస్, ఇంకా ఎక్కడెక్కడ చేస్తున్నారు? షాపింగ్ మాల్స్లో క్రిస్మస్ ట్రీ పెడుతున్నారు, స్టార్ పెడుతున్నారు.
తర్వాత హాస్పిటల్లో చేస్తున్నారు, పోలీస్ స్టేషన్లో చేస్తున్నారు, కోర్టుల్లో చేస్తున్నారు, రైల్వే స్టేషన్లో చేస్తున్నారు, బస్ స్టాండ్లో చేస్తున్నారు, ముస్లిం కంట్రీలో చేస్తూ ఉన్నారు, కమ్యూనిస్ట్ కంట్రీలో చేస్తున్నారు. దేశ దేశాల ప్రపంచమంతటా ఈ యొక్క క్రిస్మస్ జరుగుతూ ఉంది. క్రిస్మస్ అనేది ఏమిటి అంటే క్రీస్తును ఆరాధించడమే క్రిస్మస్. ఎంత చక్కగా, ఎంత సుందరంగా కొత్త కొత్త బట్టలు వేసుకొని, మంచి పిండి వంటలు వండుకొని, భోజనం చేసుకొని పిల్లల గురించి ఇస్తూ రావడం ఏంటి, అది క్రిస్మస్ జరిగిస్తూ వచ్చాడు. క్రైస్తవులకు ఉన్న ఒకే ఒక్క పండగ ఏంటిది? క్రిస్మస్ ఒకటి. రెండోది గుడ్ ఫ్రైడే. గుడ్ ఫ్రైడే అంతగా మనం చేసుకోగానే క్రిస్మస్ ఎక్కువగా ప్రపంచం అంతా చేసుకుంటారు. తన మన మతము కులము జాతి ఏమీ లేదు, అందరు చేసుకో. అది క్రిస్మస్ యొక్క గొప్పతనము, క్రిస్మస్ యొక్క లక్షణం. అందుకే క్రిస్మస్ మనం ఘనంగా చేసుకోవాలా, ఆరాధించాలి దేవుని. అందుకే ఈ నెలంతా మనం క్రిస్మస్ అని.